Hi friends, welcome to our channel. నా పేరు బిఎల్వి శివరావు. మీరు చూస్తున్నారు explore with B L V Sivarao YouTube channel. ఈరోజు మనం ఒక ప్రముఖ పుణ్యక్షేత్రమైన కోటప్పకొండని దర్శించుకోబోతున్నాం. మీరు చూస్తున్నట్టయితే వెనక బ్యాక్గ్రౌండ్లో మీకు కోటప్పకొండ కనిపిస్తుంది. యాక్చువల్గా మేము నరసరావుపేట నుంచి స్టార్ట్ అయ్యాం. నరసరావుపేట నుంచి వినుకొండ రోడ్, యాక్చువల్గా ఈ రోడ్ని పట్టుకొని మీరు వెళ్ళారంటే మనకి మెయిన్ రోడ్ వస్తుంది. అక్కడ మెయిన్ రోడ్లో నుంచి లోపలికి వచ్చాం. ఎందుకంటే అక్కడ రికార్డ్ చేసేటప్పుడు ఆ వెహికల్స్ వెళ్ళేటప్పుడు ఆ సౌండ్ అంతా వస్తూ ఉంది. సో ఈరోజు మనమైతే కోటప్పకొండని దర్శించుకొని ఆ ఎక్స్పీరియన్స్ని అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అంటే ఇప్పుడు మనం మళ్ళీ వెనక్కి వెళ్తాం అనమాట. వెనక్కి వెళ్ళేసి ఆ మెయిన్ రోడ్ నుంచి ఈ పెట్లూరు వారిపాలెం అనే ఊరుంది. ఈ ఊర్లో మనం ఉన్నామంట ప్రజెంట్ అయితే. అక్కడి నుంచి వెళ్ళే రూట్లో మనకి చెట్లతో చూడడానికి చాలా బాగుంటుంది. అందుకే ఈ స్పెసిఫిక్గా ఈ రూట్ నుంచి ఈ రూట్ నుంచే మనం వస్తున్నాం అనమాట. లేదంటే నరసరావుపేట నుంచి మనం డైరెక్ట్గా కోటప్పకొండకు కూడా వెళ్ళొచ్చు. కానీ ఆ రూట్ కాకుండా ఈ రూట్ చూస్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ రూట్ చూడడానికి మనకి జర్నీ పరంగా అయితే చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే మనం మన జర్నీని అయితే స్టార్ట్ చేద్దాం. సో ఇప్పుడైతే మనం మెయిన్ రోడ్డు మీదకైతే వెళ్ళబోతున్నాం. సో ఆ మెయిన్ రోడ్డు వెళ్ళాక అక్కడి నుంచి జర్నీని అయితే మనం మళ్ళీ స్టార్ట్ చేద్దాం.
మీరు వెనకాల చూస్తున్నారు కదా, ఈ రోడ్ నుంచే మనం ఇప్పుడు వచ్చాము. సో ఈ మెయిన్ రోడ్ నుంచి ఈ లో ఈ రోడ్ లోపలికి వెళ్ళాము ఇందాక. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే మన ఎదురు మెయిన్ రోడ్ ఉంది. ఇది నరసరావుపేట వినుకొండ మెయిన్ రోడ్. ఈ రోడ్ను ఉపయోగించే మనం ఇప్పుడు కోటప్పకొండకైతే వెళ్ళబోతున్నాం. లెఫ్ట్ సైడ్ బస్ వెళ్తుంది కదా, ఇటువైపే మనం వెళ్ళాలి. సో మన జర్నీని అయితే స్టార్ట్ చేద్దాం.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పెట్లూరు వారిపాలెం అనే విలేజ్లో ఉన్నాం. సో ఈ ఊరు నుంచే మనకి కోటప్పకొండ వెళ్ళే దారి అయితే ఉంటుంది. సో కొంచెం ముందుకు వెళ్ళాక అక్కడి నుంచి కోటప్పకొండ రోడ్డుకి వెళ్దాం. బండిలో అయితే పెట్రోల్ తక్కువగా ఉంది. సో పెట్రోల్ కొట్టించుకొని మన జర్నీని అయితే స్టార్ట్ చేద్దాం. సో ఇప్పుడే మనం ఇక్కడికైతే వచ్చాము. వచ్చి పెట్రోల్ పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టించుకున్నాం. సో మీరు చూస్తున్నారు కదా, ఇదే కోటప్ప వెళ్ళి కోటప్పకొండకు వెళ్ళే దారి అనమాట. సో ఇందాక మనం ఇటు నుంచే వచ్చాము. ఇదే నరసరావుపేట వినుకొండ మెయిన్ రోడ్ అనమాట. సో ఇక్కడ నుంచి మనం ఇప్పుడు ఈ దారి ద్వారా మనం కోటప్పకొండకైతే వెళ్దాం.
కొంచెం ముందు వరకు అయితే వచ్చేసాం. ఈ దారే ఎంచుకోవడానికి కారణం ఏంటంటే, ఇదిగో చూడండి, ఇక్కడ చెరువు ఉంది. ఆ చెరువులో కోటప్పకొండ ప్రతిబింబం ఎంత బాగా కనబడుతుందో చూడండి. సో ఇక్కడ మనం ముందుకెళ్ళే కొద్దీ కొన్ని చెరువులు ఉంటాయన్నమాట. అలాగే ఈ చెరువు గట్టు మీద ఉండే చెట్లు అనేవి మనకి దారులు చాలా బాగా కనిపిస్తాయి. ఇటు పక్కన చూసినట్టయితే మనకి పొలాలతో అంతా ప్రకృతి చాలా అందంగా కనిపిస్తూ ఉంది. సో ఇటు ఉండే దారి అంతా ఇలా పొలాల మీద, చెరువు గట్టు మీద ఇలా చాలా అందంగా ఉండిద్ది అనమాట. సో అందుకే మనం ఈ దారిలో వస్తున్నాం. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. సో ఈ దారి నుంచి అయితే మనం ఇప్పుడు వచ్చేసాం అనమాట. చూసారు కదా, ఇదే కోటప్పకొండ వెళ్ళే మార్గం అనమాట. ఇటు కోటప్పకొండ ఇక్కడ కనిపిస్తుంది. మనం ఇటువైపు కోటప్పకొండకైతే వెళ్ళొచ్చు. సో ఇప్పుడు కొండ చుట్టూ ప్రదక్షిణలు అయితే చేయాలనుకుంటారు కదా చాలా మంది. సో ఆ దారి అయితే ఇటు అనమాట. ఇటు మట్టి రోడ్డు ఉంటుంది. ఇటు నుంచి మనం ఇందాక స్టార్టింగ్ వీడియో స్టార్టింగ్లో ఒక మట్టి రోడ్డుకి వెళ్ళాం కదా, అటువైపు మట్టి రోడ్డుకి కనెక్ట్ అవుతుంది అనమాట. అది కొండ చుట్టూ ప్రదక్షిణలు చేయొచ్చు. ఈ దారి కూడా మనం వచ్చేటప్పుడు వీలైతే చూపిద్దాం. ఇటు కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ విరించి రిసార్ట్స్ అని చెప్పేసి అండర్ కన్స్ట్రక్షన్లో ఒకటి ఉంది. అక్కడి నుంచి అయితే కొండ వ్యూ అయితే చాలా బాగుంటుంది. సో ఇక్కడి నుంచి అయితే ముందుకెళ్దాం.
సో ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడికి వచ్చేసాం. ఇప్పుడైతే ఈ దారి గుండా మనం కోటప్పకొండ వెహికల్ ఎంట్రన్స్ ఎంట్రీ వరకు ఎంట్రీ పాయింట్ వరకు అయితే వచ్చేసాం. సో ఇక్కడ నుంచి అయితే మనం వెహికల్తో కొండపైకి వరకు వెళ్ళొచ్చు. ఆ దారి నుంచి మనకి కొంత ఫీజు అయితే పే చేయాల్సి వస్తుంది. కార్కి ఇంత, ఫోర్ ఫోర్ వీలర్కి అయితే ఇంత, టూ వీలర్కి అయితే ఇంత అని ఉంటుంది. ఆ టికెట్ కొని పే చేసిన తర్వాత పైకి వెళ్ళొచ్చు. సో మనకి ఇక్కడ కొండ పైకి వరకు వెళ్ళాలంటే మనకి ముందు కొంచెం మెట్ల మార్గం ఉంటుంది. ముందుకు వెళ్తే అక్కడి నుంచి ఆ మెట్ల ద్వారా మనం కొండ పైకి అయితే వెళ్ళొచ్చు. సో మీకు దాన్ని కూడా చూపిస్తాం అనమాట. సో మీరు నర్సరావుపేట నుంచి వచ్చేటట్టయితే ఆ కొండ దగ్గర నుంచి ఆ మెట్ల వైపు నుంచి మీరు పైకి వెళ్ళొచ్చు కాలినడకన వెళ్ళాలి అనుకుంటే. లేదు వెహికల్తో కొండపైకి దాకా వెళ్ళాలి అనుకుంటే మనం ఇక్కడ టికెట్ పర్చేజ్ చేసి కొండపైకి వరకు వెళ్ళొచ్చు అనమాట. సో ఇప్పుడు ఆ మెట్ల మార్గం చూపిద్దాం. సో ఫ్రెండ్స్, మనం కొంచెం ముందుకైతే వచ్చేసాం. సో మీరు ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి చూసినట్టయితే ఇదే మీరు మెట్ల నుంచి కొండపైకి వెళ్ళే దారి. సో మీరు ఇక్కడ స్ట్రైట్గా నర్సరావుపేట నుంచి వచ్చినట్టయితే మీరు ఎదురు నుంచి వస్తారనమాట, ఇక్కడి నుంచి వస్తారు. మనం వెనక నుంచి వచ్చాం కాబట్టి ఇటు నుంచి వచ్చేసాము. సో కొంచెం ముందుకెళ్ళి ఆ మెట్ల దారిగా మెట్ల ద్వారా వెళ్ళే మార్గాన్ని అయితే మనం చూద్దాం. మీకు ఎదురు కనిపిస్తుంది కదా, అదే మెట్ల మార్గం. మీరు కాలినడకన పైకి వెళ్ళాలి అనుకుంటే ఈ మెట్ల మార్గం నుంచి పైకి అయితే వెళ్ళొచ్చు. సో మీరు కొండ పైకి వెళ్ళేటప్పుడు అయితే వినాయకుడిని దర్శనం చేసుకొని అక్కడ మెట్ల మార్గం ద్వారా మనం ఎంట్రీ అయితే తీసుకోవచ్చు అనమాట. ముందుకెళ్దాం. ఇదే మెట్ల మార్గం అనమాట. కొంతమంది అయితే కొన్ని మొక్కులు అయితే తీర్చుకుంటూ ఉంటారు. ఇక్కడ మెట్ల పూజ చేస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ పసుపు కుంకుమతో వాళ్ళు ఇక్కడ నుంచి మొదలుపెట్టి కొండ పైకి వెళ్ళే వరకు ఇలా పసుపు కుంకుమ అయితే పూస్తూ ఉంటారు. సో అలా వాళ్ళ మొ భక్తులైతే వాళ్ళ మొక్కులను తీర్చుకుంటూ ఉంటారు. సో ఎవరైనా కాలి మార్గాన ఇక్కడ కొండ పైకి వరకు వెళ్ళాలి అనుకుంటే ఈ మెట్లను ఉపయోగించి కొండ పైకి వరకు వెళ్ళొచ్చు. సో మనం అయితే బండి మీద వచ్చాం కాబట్టి మనం ఇందాక ముందు చూసిన రోడ్లో నుంచి కొండపైకి వరకు మనం వెహికల్లో అయితే వెళ్దాం.
సో మనం మెట్ల మార్గం అయితే చూసాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మళ్ళీ వెహికల్ మార్గం ద్వారా మనం పైకి అయితే వెళ్దాం. ఇక్కడ మనం టూ వీలర్కి అయితే టెన్ రూపీస్ అయితే పే చేయాలన్నమాట వెహికల్ పైకి వెళ్ళడానికి, టోల్ ఫీ. సో ఇక్కడ మనం టోల్ ఫీ పే చేసి పైకి అయితే వెళ్ళిపోదాం. మనం అక్కడ కొంచెం ముందు నుంచి అయితే ఎంట్రీ తీసుకుందాం టెంపుల్లోకి. ఎంట్రీ అయితే అక్కడ ఉంటుంది అటువైపు. సో అక్కడ నుంచి ఎంట్రీ తీసుకొని లోపలికి వెళ్దాం. నందీశ్వరుని దర్శనం చేసుకొని ఇక్కడ ఎంట్రీ అయితే తీసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు లోపలికైతే వెళ్ళి దేవుని దర్శనం అయితే చేసుకుందాం. సో ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నాం. ఈ తెల్ల గీత మీద అయితే నడుతాయి, ఎందుకంటే మనకు కాళ్ళు అయితే కాలకుండా ఉంటాయి, పక్కన నడిస్తే కాళ్ళు కాలుతాయి. సో ఇదే ఫ్రెండ్స్ కోటప్పకొండ. ఇక్కడ చూస్తే రైట్ సైడ్లో మనకి శివుడిది పెద్ద లింగం అయితే ఉంది, కన్స్ట్రక్ట్ చేశారనమాట. సో అక్కడి నుంచి కూడా మనకి వ్యూ పాయింట్ అయితే ఉంటుంది. ఫస్ట్ దర్శనం చేసుకొని ఆ తర్వాత వ్యూ పాయింట్కి అయితే వెళ్ళి అక్కడ వ్యూస్ ఏమైనా వస్తాయేమో చూద్దాం. ఇక్కడ మనకి పైన కనిపిస్తుంది కదా, అది మెయిన్ టెంపుల్ అనమాట. అది పురాతన కాలం నుంచి ఉన్న టెంపుల్. సో అక్కడికి ఎలా ఉందో లేదో తెలియదు, బట్ ఎలా ఉంటే కనుక అక్కడికి వెళ్ళి వెళ్ళడానికైతే ట్రై చేద్దాం.
ఓం నమః శివాయ. సో మనం కూడా క్యూలోకి వెళ్ళి దర్శనం చేసుకుందాం. లోపలికి వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఎలా ఉండదు. సో మనం దర్శనం చేసుకున్నాకైతే బయటకు వచ్చినాక మళ్ళీ మాట్లాడదాం. అయితే అయిపోయింది. సో ఇప్పుడే దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాం అనమాట. సో మనం పాత్ అక్కడ నేను చెప్పాను కదా, పూర్వం నిర్మించిన టెంపుల్ ఉంది కదా, అక్కడ మనకి కొండ పైన కనిపిస్తుంది కదా, అక్కడ పైకి వెళ్ళడానికి దారి అయితే ఎక్కడి నుంచి ఉంటుంది. సో మనం ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయ్యి పైకి వెళ్ళడానికి అయితే ట్రై చేద్దాం. ఇప్పుడు మెట్లు అయితే పైకి ఎక్కాలి. ఏమైందిరా? సో మనం పైకి అయితే వెళ్ళాలి. పైకి వెళ్ళి నాకు తెలిసి అయితే ఇక్కడ పైనుంచి దారి అయితే ప్రాపర్గా అయితే ఉండదు. మేబీ కొంచెం మెట్లు దాటిన తర్వాత మనకి దారి అయితే అంతగా ఉండకపోవచ్చు. సో ఫ్రెండ్స్ ఇక్కడ దాకా అయితే వచ్చాం. సో అటు నుంచి అయితే వచ్చాం. సో దానిపైనుంచి అక్కడ అక్కడ మెట్లు తీసుకుంటే ఆ కొండ పైకి అయితే వెళ్ళొచ్చు అని చెప్పారు. సో ఇటైతే మనకి ఎటు దారి లేదు. సో వెనక్కి వెళ్ళేసి ఆ స్టెప్స్ ఎక్కి పైనుంచి కొండ దాకైతే వెళ్దాం. సో ఇక్కడ మనకి వ్యూస్ చూస్తే ఇలా కనిపిస్తున్నాయి. మనకి ఇక్కడ టెంపుల్, న్యూ టెంపుల్ అంతా ఇక్కడ కనిపిస్తుంది, కొత్తగా కట్టింది. ఓల్డ్ టెంపుల్ అంతా పైన ఉందన్నమాట కొండ మీద. ఇక్కడ నుంచి మనకి వ్యూస్ అయితే ఇలా ఉంటాయి.
ఓకే. ఓకే.
సో మీరు అక్కడ చూసినట్టయితే ఇందాక మనం మెట్ల మీద నుంచి వచ్చేవాళ్ళు దారి అటు అనుకున్నాం కదా, నాకు తెలిసి అటో ఇటో ఇక్కడో
ఇటు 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 ఇటు.
ఇక్కడే అనుకుంటా. సో ఇక్కడ సో మీరు చూస్తున్నారు కదా, ఇటు ఇటువైపే స్టెప్స్ నుంచి వచ్చే దారి ఉంటుంది.
హ్మ్.
సో పైకైతే ఇప్పుడు ప్రజెంట్ పైకైతే వెళ్ళి ఓల్డ్ టెంపుల్ని అయితే అక్కడ అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. నాగేంద్రుని దర్శనం అయితే చేసుకుంటున్నారు ఇక్కడ భక్తులు, వాళ్ళు పాలు అవన్నీ సమర్పిస్తున్నారు. సో వెనక నుంచి చూస్తే మనకి కొండ పైకి వెళ్ళడానికి అయితే దారి ఉంది. సో ఆ దారిని తీసుకొని మనం ఇప్పుడు కొండ పైకి అయితే వెళ్దాం.
హ్మ్.
సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ మెట్లు లాంటివి అయితే ఏమీ లేవు. మనం కాలినడకన ఈ దారి నుంచి అయితే మనం కొండపైకి అయితే ఇప్పుడు చేరుకోబోతున్నాం. ప్రస్తుతానికి ఇక్కడ నుంచి అయితే మనం కొండపైకి అయితే స్టార్ట్ అవుతున్నాం ఇప్పుడే. సో టైం వచ్చేసి ఆల్మోస్ట్ టూ అవ్వచ్చింది. So six minutes to two అవుతుంది. సో కొండ పైకి ఎక్కడానికి ఎంత టైం పడుతుందో చూద్దాం. మనకి మధ్యలో ఏదైనా మంచి వ్యూ పాయింట్స్ ఉంటే అక్కడ కూడా కవర్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికైతే let's walk. దారి అయితే కొంచెం స్టీప్గా ఉంది, ఎత్తుగా ఉంది. మేబీ వెళ్ళే కొద్దీ ఇలాగే ఉంటుంది. ప్రస్తుతానికి మనకి చెప్పులు అయితే ఏం లేవు, వట్టి కాళ్ళతోనే నడుస్తున్నాం. ఓకే, ఇలాగే ముందుకు కొనసాగుదాం. ప్రస్తుతానికి మనం ఫుడ్ కూడా తినలేదన్నమాట మధ్యాహ్నం.
కెమెరా
పైకి పైకి వెళ్ళి తిరిగి వచ్చేసరికి ఎంత టైం అవుతుందో తెలీదు, బట్ దర్శనం చేసుకొని వచ్చైతే ఏదో ఒకటి తిందాం.
కెమెరామ్యాన్ పడిపోయాడు.
కెమెరామెన్ పడిపోయాడు అనమాట, అందుకే ఆ కెమెరా బాధ్యత నేనే తీసేసుకున్నాను. ఎనర్జీ ఎనర్జీ కన్జ్యూమ్ అవుతుంది. ఇలాంటి ప్రదేశాల్లో చెప్పులు లేకుండా నడవాలంటే ఇంక మీరే ఊహించేసుకోండి, ఏదైనా ముళ్ళున్నా గుచ్చుకుంటాయి. అందులోనూ మనం చెప్పులతో నడవటం బాగా అలవాటు అయిపోయింది. చెప్పులు లేకుండా నడిచి చాలా కాలమైంది. ఎప్పుడైతే మనం టెంపుల్స్కి వెళ్తామో అప్పుడే మనం ఆల్మోస్ట్ కాలినడకన చెప్పులు లేకుండా నడుస్తాం అనమాట. రీసెంట్గా నేనైతే తిరుపతికి వెళ్ళాను. ఆ రీసెంట్ అంటే రీసెంట్ ఏం కాదు, ఆల్మోస్ట్ ఒక seven no one and half year అయిపోయింది. టైం అనేది తెలియకుండా అయిపోతుంది అసలు. సో దారి అయితే ఎలా ఉంది, ముందుకెళ్దాం. కొండ ముందుకు వెళ్ళే కొద్దీ అయితే మనకి ఇంకా స్టీప్ అవుతుంది. సో నడవడానికి అయితే కొంచెం కష్టంగా ఉంది. అక్కడైతే మనకి రెండు దారులు ఉన్నాయి. సో కొంతమందిని అడిగితే స్ట్రైట్గా వెళ్ళమని చెప్పారు, అందుకని మనం ఈ దారిలోనే వెళ్తున్నాం. అదేదో కొత్త దారి అంట, బట్ ఎందుకులే రిస్క్ అని చెప్పేసి మనం ఇటే వెళ్తున్నాం. చూడండి ఎంత స్టీప్గా ఉందో. మనకి ఎక్కడి నుంచి వ్యూస్ అయితే ఎలా ఉన్నాయి. సో యాక్చువల్గా నేను వీడియో స్టార్టింగ్లో ఒక మాట అన్నాను కదా మిమ్మల్ని, మీరు ఎప్పుడైనా దర్శనానికి వస్తే మార్నింగ్ రమ్మని చెప్పేసి. ఎందుకంటే ఇప్పుడు ఎండ చూస్తే చాలా ఎక్కువగా ఉంది. అదే మీరు మార్నింగ్ వచ్చారంటే అంత తొందరగా అలసిపోరు అనమాట. ఇక్కడ ఆఫ్టర్నూన్ వస్తే మనకి ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా ఇబ్బందిగా ఉంటుంది.
సో మనం ఈ దారిలో నుంచి అయితే వచ్చాం. ఇప్పుడు ఇందాక అక్కడ స్ప్లిట్ అయింది కదా, సో ఆ దారి కూడా ఇక్కడ కలుస్తుంది. సో ఈ దారిని ఇంకా బాగు చేసి నడవడానికి, అందరి భక్తులకి నడవటానికి అనుకూలంగా చేస్తే ఇంకా బాగుంటుంది. సో ఇక్కడ నుంచి వ్యూ వెళ్తే ఎలా ఉంది. సో ఇంకా పైకి వెళ్దాం. ఇక్కడ కోతికైతే నీళ్ళు పెడుతూ ఉన్నారు, పరిగెత్తుతుంది. ఇక్కడ ఇంకొకటి ఉంది. సో మనమైతే పైకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఎంత దూరం వచ్చామో తెలియట్లేదు, బట్ కొండ అయితే ఉండే కొంది ఉండే కొంది ఇంకా స్టీప్ అవుతుంది. మధ్యలో చాలా కోతులు ఉన్నాయి. మీరు వెళ్ళే కొద్ది కోతులు అయితే కనిపిస్తూనే ఉన్నాయి. ఈ రాళ్ళల్లో మనం ఒక్క స్టెప్ అటు ఇటు వేసినా దొల్లుకుంటూ పడిపోతాం అనమాట. సో చాలా జాగ్రత్తగా నడవాలి. కొన్ని వందల సంవత్సరాల క్రితం అసలు ఈ టెంపుల్ని పైన ఎలా కట్టారేమో తెలీదు. అప్పుడైతే ఇంత ట్రాన్స్పోర్టేషన్ కూడా ఏముండదు. ఇప్పుడు అంతా ఈ కొండ చుట్టూరు ఇదంతా అడవే కదా మొత్తం. ఇంత అడవిలో వాళ్ళైతే అసలు ఎలా టెంపుల్ని పైన కట్టారు నాకైతే అర్థం కావట్లేదు. అందుకే కదా వాళ్ళు దేవుళ్ళు అయ్యారు. ఓకే, కొంచెం ముందుకైతే వెళ్దాం. ఇక్కడ అన్ని కోతులే ఉన్నాయి, మెల్లిగా వెళ్దాం. ఫస్ట్ కోతి ఇప్పుడే నా చేతిలో వాటర్ బాటిల్ అయితే లాక్కోపోయింది. ఓ గీసుకుందేమో. సో సౌండ్ అయితే వినిపిస్తుంది. ఆల్మోస్ట్ పైకి వచ్చేసాం. సో కొండ పైకి అయితే వచ్చేసాం. యా, టెంపుల్ అక్కడే ఉంది. సో ఇదైతే వ్యూ అనమాట. సో మీరు చూస్తున్నారు కదా, అక్కడ చిన్న గీతలా కనిపిస్తుంది. మనం మార్నింగ్ అక్కడే వీడియో అయితే రికార్డ్ చేసాం. అటు లోపలికి వచ్చేసి మట్టి రోడ్డు, అక్కడ కాలువ కనిపిస్తుందని అనుకుంటున్నాను. సో జూమ్ చేయడానికైతే ట్రై చేద్దాం. అదిగోండి కాలువ అక్కడ మీకు కనిపిస్తుంది. మార్నింగ్ మనం వీడియో అక్కడే స్టార్ట్ చేసాం.
సో సో let's go, ముందుకైతే వెళ్దాం. ఆల్మోస్ట్ మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. సో పైన వ్యూ అయితే ఎలా ఉంది, ఇక్కడ కోతులు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. మనకి అడుగు అడుగున కోతులు అయితే కనిపిస్తాయి అన్నమాట. సో ఇదైతే చూస్తుంది, వాటర్ బాటిల్ కొట్టేస్తుందేమో ఇందాక కోతిలాగా దొంగ చాటుకు వస్తుంది అనమాట. పక్కన ఉన్నాయి. సో ఇక్కడ మనకి వ్యూ అయితే ఎలా ఉంది, సో పైన వ్యూ మీకు ఎంత బాగా కనిపిస్తుందో నాకైతే తెలియదు, మరి ఈ camera quality. Okay, and by the way ఇది మన ఫస్ట్ వ్లాగ్ అనమాట. నేను ఇన్ పర్సన్ కనిపించి మాట్లాడడం ఇలాగా. సో మనం ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసాం. సో ఓకే, కనిపిస్తుంది కదా టెంపుల్, టెంపుల్ దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ రెస్ట్ రూమ్స్ ఉన్నాయి, మీరు ఎవరైనా యూజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ. సో మనకి ఇక్కడ జనాలు ఉన్నారు, కోతులను తరుముతున్నారు అనమాట. చూడు, సో ఇక్కడ మనకి అన్నం అయితే పెడుతున్నారు. మేబీ టెంపుల్కి వెళ్ళేసి వచ్చి వీలైతే మనం కూడా ఇక్కడే తినేద్దాం. టైం ఎంత అయింది? సో మనం ఇక్కడికి ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ ఫోర్ అప్పుడు స్టార్ట్ అయ్యామన్నమాట. టైం వచ్చేసి ఇప్పుడు టైం వచ్చేసి టూ ట్వంటీ ఫైవ్ అయింది. ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ పైన పట్టింది మనకి రావడానికి. అండ్ మధ్య మధ్యలో మనం ఆగుతూ వచ్చాం కాబట్టి సో ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్లో అయితే రావచ్చు. సో గుళ్ళోకి వెళ్ళేసి మళ్ళీ కిందకు వద్దాం. చెప్పారు గుడి అయితే ప్రెసెంట్ క్లోజ్ చేస్తుందని పూజారి గారు చెప్పారు. అక్కడ మైక్లో మాట్లాడుతుంది అయితే తనే అనమాట. ఇక్కడ మనకి పైన రెండు కుక్కలు అయితే ఉన్నాయి. సో ఒకసారి టెంపుల్ లుక్ ఎలా ఉండిద్దో చూద్దాం. సో ఇక్కడైతే మనకు అన్నదానం జరుగుతుంది. సో మీరు కనుక గమనించినట్టయితే మనం ఇందాక అక్కడ స్టార్ట్ అయ్యామన్నమాట స్టార్టింగ్లో. మీకు అక్కడ వే కూడా కనిపిస్తూ ఉంటుంది అనుకుంటున్నాను. సో అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ఆల్మోస్ట్ మనకు ఒక థర్టీ మినిట్స్ అయితే పట్టింది. సో అది ఫ్రెండ్స్. సో మనం పైకి అయితే వచ్చాం. సో పైకి అయితే వచ్చాం ఇక్కడ. సో త్రికోటేశ్వర స్వామి మహాదేవ, ఓం నమః శివాయ.